హాయ్ అండి, నమస్తే. నేను శ్రీలత, Porankis kitchen ఛానల్కి స్వాగతం. ఈరోజు మన ఛానల్లో మైసూర్ బోండా ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూసేద్దామండి. పిల్లలు పెద్దవాళ్ళు కూడా చాలా ఇష్టంగా తింటారు. మెయిన్గా పిల్లలు అయితే చాలా ఇష్టపడతారనమాట. చాలా ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. మరి నా స్టైల్లో నేను మీకు చూపిస్తాను, రండి, ఎక్కడ స్కిప్ చేయకండి. ఒక బౌల్ తీసుకొని దానిలోకి ఒక కప్పు పెరుగు తీసుకుంటున్నానండి. ఒక కప్పు పెరుగుకి హాఫ్ టేబుల్ స్పూన్ సాల్ట్ వేసుకుంటున్నాను. అలాగే వంట సోడా ఒక చిన్న స్పూన్ వేసుకుంటున్నాను. చాలా చిన్న స్పూన్ అండి ఇది. దీనిలోకి ఒక స్పూన్ జీలకర్ర కూడా యాడ్ చేస్తున్నాను. ఇప్పుడు బాగా మిక్స్ అవ్వడానికి ఇలాంటి బీటర్ తీసుకొని బాగా కలుపుకోవాలి. సోడా, ఉప్పు, జీలకర్ర ఇవన్నీ కలిసి ఈ కన్సిస్టెన్సీకి రావాలన్నమాట. ఇలా వచ్చినప్పుడు ఏమవుతుందంటే బోండా అనేది చక్కగా పొంగుతుంది. ఇలా వచ్చిన తర్వాత దీనిలోకి మనం ఇప్పుడు మైదా పిండి యాడ్ చేసుకోవాలి. నేను మైదా పిండిని వన్ అండ్ హాఫ్ కప్పు తీసుకుంటున్నాను. వన్ అండ్ హాఫ్ కప్పు ఒక పెరుగుకి తీసుకున్నాను అనమాట. ఇది వేసిన తర్వాత వాటర్ ఒక కప్పు తీసుకొని కొంచెం కొంచెం వేసుకుంటూ కలుపుకోవాలండి. వాటర్ మొత్తం వేయకూడదు. మనకి మైసూర్ బోండా కన్సిస్టెన్సీ కొంచెం గట్టిగానే ఉండాలి కాబట్టి కొంచెం కొంచెం వాటర్ వేసుకుంటూ ఇలా బాగా ఫస్ట్ ఈ విష్కర్తో బీట్ చేసుకోవాలి. ఇప్పుడు మనం చేయి పెట్టే బాగా కలపాలండి. ఒక రెండు నిమిషాల పాటు పిండిని ఇలా కొట్టాలి. ఇలా చేతిలోకి తీసుకుంటూ పిండిని ఇలా కొట్టాలి. ఇప్పుడు దీనిలోకి ఒక హాఫ్ స్పూన్ వరకు ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేసిన తర్వాత పిండిని ఇలా కలుపుకోవాలి. చూడండి, ఇలా బాగా పై వరకు పిండిని చేత్తో తీసుకుని మళ్ళీ గిన్నెకేసి కొడుతూ ఉండాలి. ఈ విధంగా కొడితేనే బోండాలు బాగా వస్తాయన్నమాట. బాగా గుర్తుపెట్టుకోండి. కన్సిస్టెన్సీ చూడండి ఎలా ఉందో. రెండు మూడు నిమిషాల పాటు బీట్ చేస్తే పిండి చూడండి ఎంత బాగుందో, ఇంత సాఫ్ట్గా రావాలి. ఇప్పుడు దీనిపైన మూత పెట్టేసి రెండు గంటల పాటు కదపకుండా ఉంచుకుంటే ఆ తర్వాత బోండాలు వేసుకోవచ్చు. ఒకవేళ మీరు నైట్ నానబెట్టుకున్నారనుకోండి, హోల్ నైట్ ఇలా ఉంచేసేయాలి మూత పెట్టి. ఈ మైసూర్ బోండాలోకి మంచి చట్నీ ప్రిపేర్ చేసుకుందామండి. దానికోసం ప్యాన్ వేడైన తర్వాత ఒక్క స్పూన్ ఆయిల్ వేసాను. ఒక ఆరేడు పచ్చిమిర్చి చిన్న ముక్కలుగా వేసుకున్నాను ఇలా కట్ చేసి, దానివల్ల పేలకుండా ఉంటాయన్నమాట. ఈ పచ్చిమిర్చిని ఒక నిమిషం పాటు బాగా వేయించుకోవాలి. చూడండి, ఇలా వేగిపోయిన తర్వాత సగం వేగాయి. ఇప్పుడు ఈ స్టేజ్లో కొబ్బరి ముక్కలు, నేను ఒక చిప్ప కొబ్బరి ఇలా చిన్న ముక్కలుగా కట్ చేసి వేసాను. ఈ కొబ్బరిని కూడా కొంచెం వేగనివ్వాలి. ఒకటి రెండు నిమిషాల పాటు వేగిన తర్వాత దీనిలోకి వేరుశనగ పప్పు కూడా వేసుకుందాం అనమాట. ఇప్పుడు చూడండి, ఒక నిమిషం తర్వాత చక్కగా వేగిపోయింది. ఈ స్టేజ్లో పల్లీలు లేదా వేరుశనగ పప్పు నేను ఒక కప్పు వరకు వేసుకుంటున్నాను.
ఇప్పుడు వీటిని కూడా రెండు మూడు నిమిషాల పాటు దోరగా వేయించుకోవాలన్నమాట. ఈ స్టేజ్లోనే ఐదారు రెబ్బల చింతపండుని క్లీన్ చేసేసి ఈ ప్యాన్లో వేసుకోవాలి. అలాగే నాలుగైదు వెల్లుల్లి రెబ్బలు కూడా వేసేసుకొని వేయించేసుకోవాలి. అన్నీ కూడా దోరగా వేగుతున్న టైంలో హాఫ్ టేబుల్ స్పూన్ జీలకర్ర కూడా యాడ్ చేశాను నేను. ఇప్పుడు ఇవన్నీ బాగా వేగిపోయాయండి. మరొక థర్టీ సెకండ్స్ పాటు వేయించితే సరిపోతుంది. వీటన్నిటినీ కూడా ఒక థర్టీ సెకండ్స్ వేయించిన తర్వాత స్టవ్ ఆఫ్ చేస్తాను. ఇంకా పూర్తిగా చల్లారనిద్దాం. చల్లారిన తర్వాత మిక్సీ పట్టి మంచి తాలింపు వేసుకుందాము. ఈ చట్నీ అయితే అన్ని టిఫిన్స్లోకి చాలా బాగుంటుంది. అవన్నీ చల్లారిన తర్వాత మిక్సర్ జార్ తీసుకుని వన్ ఇంచ్ అల్లాన్ని ముక్కలుగా కట్ చేసి వేసుకున్నాను. ఒక స్పూన్ బెల్లం కూడా యాడ్ చేశాను. అలాగే టేస్ట్కి తగ్గట్టు ఉప్పు వేసుకోవాలి. ఇప్పుడు మనం వేయించి పెట్టుకున్న పూర్తిగా చల్లారినాయి కదా, ఇవన్నీ కూడా మిక్సర్ జార్లోకి వేసేసుకోవాలి. వేసుకొని కొంచెం కొంచెం పల్స్ తిప్పుకుంటూ వాటర్ వేసుకుంటూ మిక్సీ చేసుకోవాలి దీన్ని. చూడండి, నేను కొంచెం కొంచెం వాటర్ వేసుకుంటూ ఇలా చక్కటి పేస్ట్ని అయితే రెడీ చేసాను. ఈ చట్నీ అయితే అన్ని టిఫిన్స్లోకి బాగుంటుందండి, చాలా చాలా బాగుంటుంది. ఏ టిఫిన్లో అయినా తినచ్చు. గారెల్లోకి బాగుంటుంది, ఇడ్లీ, దోశ, పెసరట్టు దేనిలోకైనా బాగుంటుంది. కన్సిస్టెన్సీ చూడండి ఎంత బాగుందో. దీనిలోకి ఒక మంచి తాలింపు వేసుకుందాం. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టి ఒక స్పూన్ వరకు ఆయిల్ వేస్తున్నాను. దీనిలోకి మనం ఆల్రెడీ వెల్లుల్లి అన్నీ వేసాం కాబట్టి మెయిన్గా ఎండుమిర్చి వేసుకుందాము. రెండు మూడు ఎండుమిర్చి తుంచి వేసుకున్నాను. అలాగే ఒక స్పూను ఆవాలు కూడా వేసాను. వీటిని దోరగా వేయించుకోవాలి. తాలింపు ఎప్పుడు కూడా చక్కగా దోరగా వేగాలండి. సిమ్ టు మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని వేయించుకోవాలి. అలాగే కరివేపాకు కూడా మూడు నాలుగు రెబ్బలు వేసాను. కరివేపాకు కూడా బాగా వేగే వరకు వేయించుకోవాలి. తాలింపు పూర్తిగా వేగిపోయింది కదా చక్కగా. ఈ స్టేజ్లో ఇష్టమైతే ఇంగు కొంచెం యాడ్ చేసుకోండి. నేను ఒక గుప్పెడు కొత్తిమీర అయితే వేసేస్తున్నాను. ఈ తాలింపులోనే ఈ కొత్తిమీర కొంచెం వేగాలన్నమాట. మనం మిక్సర్ జార్లో వేయలేదు కదా, తాలింపులో వేగిన తర్వాత పచ్చడిలో కలిపేసుకుంటే ఈ పచ్చడి చాలా బాగుంటుందన్నమాట. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసి పచ్చడిని ఈ తాలింపులో వేసేసేయాలి. చక్కగా కమ్మని వాసన అయితే బయటకు వస్తుందండి. చాలా బాగుంటుంది ఈ పచ్చడి. దీన్ని ఇలా ప్రిపేర్ చేసుకొని ఒక సర్వింగ్ బౌల్లోకి తీసుకొని రెడీగా పెట్టుకుంటే నెక్స్ట్ మనం మైసూర్ బోండా వేసేసుకుందాం. ఇంకా ఇప్పుడైతే ఈ పచ్చడి రెడీ అయిపోయింది. దీన్ని నేను పక్కకు పెట్టేస్తున్నాను. ఇలా రెడీ చేసుకున్న ఈ పచ్చడిని మీరు అన్ని రకాల టిఫిన్స్లోకి తినచ్చు. ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే మూడు నాలుగు రోజులు నిల్వ ఉంటుందండి. చేసిన తర్వాత కొంచెం చల్లారనిచ్చేసి ఒక ఎయిర్ టైట్ బాక్స్లో పెట్టుకుని ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే నిల్వ ఉంటుంది.
నేను స్టవ్ ఆన్ చేసి ఆయిల్ పెట్టాను. ఆయిల్ వేడైపోయింది. ఇప్పుడైతే ఈ బోండా పిండి నేను కొంచెం కొంచెం తీసి వేసి చూపిస్తాను రండి. చక్కగా టూ అవర్స్ నానింది. నేను ఇప్పుడు కొంచెం ఇలా పక్క నుంచి తీసుకుంటున్నాను చూడండి. ఈ గిన్నెలో ఒక పక్క నుంచి తీసుకోవాలి. దీన్ని ఏమి ఇప్పుడు కదపాల్సిన పని లేదు. ఇప్పుడు నేను డ్రాప్ చేస్తాను చూడండి ఆయిల్లో. ఇలా వేసుకోవాలి. ఇలా కట్ చేసేయాలన్నమాట. బోండాని ఆయిల్లోకి వదిలిన తర్వాత కట్ చేసేస్తూ ఉంటే రౌండ్గా చక్కగా మనకు కావాల్సిన సైజులో వేసుకోవచ్చు. నేను మరీ పెద్దగా కాకుండా మరీ చిన్నగా కాకుండా మీడియం సైజులో వేస్తున్నానండి. మా పాపకి అట్లా ఇష్టం అనమాట. మరీ పెద్దగా వేసుకోవాలంటే కొంచెం ఆయిల్ కూడా చాలా ఎక్కువ వేసుకోవాలి. ఇలా లోతైన కడాయి తీసుకోవాలన్నమాట. అప్పుడు ఈ బోండాలు ఈవెన్గా వేగుతాయి. ఇప్పుడు నేను చేస్తున్న ఈ బోండా హోటల్ స్టైల్లోనే ఉంటాయండి. టేస్ట్ అయితే మాత్రం అద్దరిపోతుంది నిజంగా. మా పాపకి చాలా ఇష్టం. రెగ్యులర్గా నేను వీక్లీ వన్స్ ట్వైస్ స్నాక్గా అయినా కూడా టిఫిన్గా అయినా ఎట్లయినా సరే అప్పుడప్పుడు చేసి ఇస్తూ ఉంటాను. తను ఎప్పుడు అడిగినా నేను చేసి ఇచ్చేస్తూ ఉంటాను. ఇక్కడ ఒక విషయం గుర్తుపెట్టుకోండి, మీరు మార్నింగ్ కనుక బ్రేక్ఫాస్ట్గా ఈ బొండాలు వేసుకోవాలి అనుకుంటే నైట్ టైమే చక్కగా పిండిని తడిపి పెట్టుకోండి. పెరుగు, మైదా పిండి ఇవన్నీ కూడా నైటే నానపెట్టారనుకోండి మార్నింగ్కి చాలా బాగా వస్తాయి. ఇంకా నేను వన్ టూ అవర్స్ నానబెడితేనే ఇంత చక్కగా వచ్చాయి కదా. మరొక విషయం ఏంటంటే ఇలా వేయించుకునేటప్పుడు ఈ జాలి గరిటతో ఇలా రోల్ చేస్తూ ఉండండి, అవే చక్కగా వేగిపోతాయి అన్నమాట. ఇవి రెండు గుర్తుపెట్టుకున్నారంటే ఈ మైసూర్ బొండాలు చాలా ఈజీగా వేసుకోవచ్చు. చూసారు కదా, చాలా బాగున్నాయి కదా. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి నా స్టైల్లో. మీకు నచ్చితే ఎలా ఉన్నాయనేది కామెంట్ రూపంలో తెలియజేయడం మాత్రం మర్చిపోవద్దు. అలాగే దీనికి కాంబినేషన్గా నేను పెట్టిన చట్నీ కూడా చాలా బాగుంటుందండి. ఆ చట్నీ మీరు ట్రై చేయండి, ఏ టిఫిన్లో అయినా వేసుకుని తినవచ్చు. అలాగే గారెల్లో కూడా చాలా బాగుంటుంది. మరి మీకు నచ్చిందని అనుకుంటున్నాను. నేను ఒక బోండా మీకోసం విరిచి చూపిస్తున్నాను చూడండి. లోపల చాలా చక్కగా కుక్ అయిపోతుంది చూసారా. నేను అందుకే మీడియం సైజులో వేస్తాను, మరీ పెద్ద వేయను చిన్న వేయను. ఈ వీడియో కనుక మీకు నచ్చితే తప్పకుండా Porankis kitchen ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you.